నమస్తే, welcome to today's Telangana. Yemen రాజధాని సనా జైల్లో ఉన్న కేరళ నర్సు నిమిష ప్రియను ఈ నెల పదహారున మరణశిక్ష విధించనున్నారు. అయితే Nimisha Priya ఉరిశిక్షను నిలిపివేసేలా చూడాలని కోరుతూ భారత సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలైంది. దౌత్య మార్గాల ద్వారా యెమెన్ నుంచి నిమిష ప్రియను విడుదల చేయించడానికి కేంద్రానికి ఆదేశాలు ఇవ్వాలని ఆ పిటిషన్లో కోరారు. ఈ పిటిషన్ను అత్యవసరంగా విచారించాలని అభ్యర్థించారు. సుప్రీంకోర్టు న్యాయమూర్తులు జస్టిస్ సుధాంశు ధులియా, జస్టిస్ జోయ్ మల్యా బాగ్చీలతో కూడిన ధర్మాసనం ముందుకు ఈ పిటిషన్ రాగా విచారణకు అంగీకరించిన ధర్మాసనం జూలై పద్నాలుగున లిస్టు చేయాలని తెలిపింది. అయితే Nimisha Priya ఉరిశిక్ష తేదీ జూలై పదహారున ఉన్నందున భారత ప్రభుత్వం దౌత్య చర్చలకు కేవలం రెండు రోజులు మాత్రమే మిగిలి ఉంటుందని సీనియర్ న్యాయవాది రాజంత్ బసంత్ ప్రస్తావించారు. దౌత్య మార్గం ద్వారా చర్చలు జరిపేందుకు సమయం అవసరమని, అందుకే మరింత ముందుగా విచారణ చేపట్టాలని కోరారు. ఈ పిటిషన్పై విచారణను ఈ రోజు లేదా రేపు జాబితా చేయాలని ఆయన అభ్యర్థించారు. ఈ మేరకు లైవ్ లా రిపోర్ట్ కూడా చేసింది. ఏం చేసిందంటే ఈ పిటిషన్ ను విచారించడానికి సుప్రీంకోర్టు అంగీకరించడంతో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటున్నాయనే ఉత్కంఠ కూడా ఇప్పుడు నెలకొంది. అసలు ఏం జరిగిందంటే Nimisha Priya కుటుంబ సభ్యులు చెప్తున్న వివరాల ప్రకారం, మీడియా నివేదికల ప్రకారం కేరళలోని పాలక్కాడు జిల్లాకు చెందిన Nimisha Priya రెండు వేల ఎనిమిదిలో యెమెన్కు వెళ్లి అక్కడ కొన్ని ఆసుపత్రుల్లో పనిచేశారు. ప్రియకు ఆమె కుటుంబం పెళ్లి సంబంధం సెట్ చేయడంతో ఆమె రెండు వేల పదకొండులో ఇండియాకి వచ్చింది. టామీ థామస్ ను వివాహం చేసుకున్నారు. ఆ తర్వాత థామస్ ప్రియ దంపతులు యెమెన్ కు వెళ్లిపోయారు. అక్కడ థామస్ కు ఎలక్ట్రీషియన్ సహాయకుడిగా పని దొరికింది. కానీ జీతం చాలా తక్కువగా ఉండేది. రెండు వేల పన్నెండులో వారికి కుమార్తె జన్మించింది. అయితే చాలా తక్కువ మొత్తంలో సంపాదన ఉండడంతో కుటుంబం గడవడం కష్టంగా మారింది. ఈ క్రమంలోనే రెండు వేల పద్నాలుగులో థామస్ తన బిడ్డతో పాటు కొచ్చికి వచ్చి అక్కడ తిరిగి వచ్చి అదే సంవత్సరం యెమెన్ అంతర్యుద్ధంలో చిక్కుకుంది. దేశం కొత్త వీసాల జారీ నిలిపివేయడంతో Nimisha Priya తిరిగి ఇండియాకు చేరుకోలేకపోయింది. అయితే Nimisha Priya యెమెన్ రాజధాని నగరం సనాలో ఒక క్లినిక్ ని స్థాపించేందుకు నిర్ణయించింది. యెమెన్ చట్ట ప్రకారం కేవలం ఆ దేశ జాతీయులు మాత్రమే క్లినిక్లు, వ్యాపార సంస్థలను స్థాపించడానికి అనుమతించబడతారు. ఈ నేపథ్యంలో తలాల్ అబ్దో మెహదీతో చేతులు కలిపి నిమిష తన క్లినిక్ ను ఏర్పాటు చేసుకున్నారు. ఇందుకోసం ఇండియాలోని బంధువులు, స్నేహితుల నుంచి డబ్బులు అప్పుగా తీసుకున్నారు. క్లినిక్ ప్రారంభించిన వెంటనే తన భర్త, కూతుర్ని యెమెన్ కు వచ్చేలా Nimisha Priya ప్లాన్ చేసుకున్నారు. యెమెన్లో అంతర్యుద్ధం కారణంగా వారు అక్కడకు వెళ్ళలేకపోయారు. అయితే క్లినిక్ ను ఏర్పాటు చేసేందుకు భారీ మొత్తంలో పెట్టుబడి పెట్టడంతో దానిని వదులుకొని ఇండియాకు తిరిగి వచ్చేందుకు ప్రియ ఇష్టపడలేదు. ఇక మెహదీ క్లినిక్ యాజమాన్య పత్రాలను తారుమారు చేశాడు. నిమిష తన భార్య అని అందరికీ చెప్పి ఆమె నెలవారీ సంపాదనలోంచి డబ్బులు కూడా తీసుకోవడం మొదలుపెట్టాడు. మొహది తనను, తన కుటుంబాన్ని కొన్నాళ్ళుగా వేధిస్తున్నాడని నిమిష ఆరోపించింది. మెహదీ ఆమె పాస్పోర్ట్ ను కూడా స్వాధీనం చేసుకున్నారు. నిమిష యెమెన్ ను విడిచి వెళ్లకుండా చేశాడు. డ్రగ్స్ మత్తులో ఆమెను చిత్రహింసలకు గురి చేశాడు. పలుమార్లు తుపాకీతో ఆమెను బెదిరించాడు. అయితే నిమిష సనాలోని పోలీసులను ఆశ్రయించింది. అయితే మెహదీ చర్య తీసుకోకుండా పోలీసులు ఆమెను అరెస్ట్ చేసి ఆరు రోజుల పాటు జైల్లో ఉంచారని ఆమె కుటుంబ సభ్యులు తెలిపారు.
ఇక రెండు వేల పదిహేడులో నిమిష తన క్లినిక్ కు సమీపంలో ఉన్న జైలు వార్డెన్ కు సంప్రదించింది. జైలు వార్డెన్ మెహదీని మత్తులో పెట్టమని సలహా ఇచ్చారు. దీంతో పాస్పోర్ట్ ను తిరిగి పొందడానికి మెహదీ Nimisha Priya మత్తు ఇచ్చింది. అయితే మాదక ద్రవ్యాలకు అలవాటు పడిన మెహదీని అది ప్రభావితం చేయలేదు. అయితే మరింత డోస్ ఇచ్చేందుకు ప్రయత్నించిన సమయంలో మెహదీ ప్రాణాలు కోల్పోయాడనే ఆరోపణలు ఉన్నాయి. ఆ తర్వాత యెమెన్ నుంచి పారిపోయేందుకు ప్రయత్నిస్తుండగా ఆమెను అదుపులోకి తీసుకున్నారు. ఈ కేసులో Nimisha Priya దోషిగా నిర్ధారించబడ్డారు. దీంతో అక్కడి కోర్టు నిమిషప్రియకు ఉరిశిక్ష విధించింది.